ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గంలోని జిల్లెలగడ్డ ప్రాంతానికి సంబంధించినటువంటి ఎస్టీ హాస్టల్ను NHRC NGO ఆధ్వర్యంలో ఈరోజు సందర్శించడం. అందులో భాగంగా ఫుడ్ క్వాంటిటీ చూసుకుంటే పురుగుల పట్టినటువంటి రైసు, తర్వాత చెడిపోయినటువంటి కూరగాయలు, ఇన్ఛార్జు ఎవరు అయితే ఉన్నారో అంటే రోజుకొక ఇన్ఛార్జ్ మారుతున్నట్టుగా పిల్లలు చెప్తా ఉన్నారు. సాంబారు కనుక చూసుకుంటే మిషన్ భగీరథ వాటరు ఏ విధంగా అయితే ఉన్నాయో అదే విధంగా ఉంటుందని చెప్పేసి విద్యార్థులు చెప్పడం జరిగింది. కూరగాయలు సంబంధించినటువంటి పూర్తిగా నాణ్యత లేనటువంటి కూరగాయలు, థర్డ్ క్వాలిటీ సంబంధించినటువంటి కూరగాయలు అందులో ఉన్నాయి, మొత్తం కుళ్ళిపోయినాయి. తర్వాత కిచెన్ చూసుకున్నట్టయితే కిచెన్ కూడా సరిగా ఎటువంటి శుభ్రత లేదు. తర్వాత పిల్లలు రాత్రి సమయంలో కూడా బయటకు వెళుతున్నట్టుగా స్థానిక ప్రజలు కూడా చెప్పడం జరిగింది. దీనికి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు లేకపోవడం వల్ల రాత్రి సమయాల్లో కానీ విద్యార్థులు బయటకు వెళ్తున్నారని చెప్పేసి కొంతమంది విద్యార్థులు సమాచారం వాళ్ళు మాకు చెప్తా ఉన్నారు. ఈ గేటు మరియు కాంపౌండ్ వాళ్ళు ఈ గవర్నమెంట్కు సంబంధించినటువంటి స్థానిక మంత్రివర్యులు కావచ్చు, లేదంటే సంబంధించినటువంటి జిల్లా కలెక్టర్ కావచ్చు, తక్షణమే ఈ స్పందించి ఈ యొక్క గేటును కాంపౌండ్ వాళ్ళు నిర్వహించే ఒక గేటును నిర్వహించినట్టయితే పిల్లలు రాత్రి సమయంలో బయటకు పోకుండా ఉంటారు, రక్షణ కల్పించినట్టు. చుట్టూ చూసుకుంటున్నట్టయితే పెద్ద పెద్ద గుట్టలకు సంబంధించినవి వన్య మృగాలు తిరిగే అవకాశాలు ఉన్నందున పిల్లలు కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. కాబట్టి పూర్తిగా వీటితో పాటుగా పూర్తిగా నీటి కొరత చాలా చాలా ఉంది. ట్యాంకర్లో పెట్టి తీసుకొచ్చి సంపులో పోస్తున్నటువంటి మనకు దృశ్యాలు కనిపిస్తూ ఉన్నాయి. పూర్తిగా మిషన్ భగీరథ పైననే ఆధారపడతా ఉన్నాను. దాదాపుగా విద్యార్థులు చూసుకుంటే 500 పైచిలుకు విద్యార్థులు ఇక్కడ ఉన్నారు. ప్రతిరోజు టాయిలెట్కు వెళ్ళడానికి కూడా కనీసం వాటర్ లేని పరిస్థితి ఇక్కడ నెలకొంది. కాబట్టి తక్షణమే కలెక్టర్ గారు కానీ సంబంధించిన ఆర్డీఓ గారు ఈ హాస్టల్ పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఇట్టి సమస్యను తక్షణమే వీళ్ళకు విద్యార్థులకు అసౌకర్యాలకు గురవుతున్నారు కాబట్టి వాళ్ళకు మంచి చేసే విధంగా ప్రభుత్వం చూడాలని మా సిద్దిపేట జిల్లా NHRC NGO పక్షాన మేము తెలియజేస్తున్నాం.